నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉంటే మరికొన్ని ప్రాంతాలలో వడగండ్ల వర్షం కురుస్తూ ఉంది. వివరాలేకి వెళితే యుఏఈలోని ఆల్ ఐన్లో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షంలా కురిసే వడగళ్లకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా వడగండ్ల వాన కురుస్తూ ఉందని చెప్పి స్థానిక ప్రజలు తెలుపుతూ ఉన్నారు. అలాగే నలభై ఏళ్లుగా యుఏఈలో నివసిస్తూ ఉన్న ఒక భారతీయుడు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, నేను చదువుకున్నప్పటి నుంచి యుఏఈలో నివసిస్తూ ఉన్నానని చెప్పి, నలభై ఏళ్లలో ఎప్పుడూ నేను ఇంతటి తీవ్రమైన వడగండ్ల వానను చూడలేదని చెప్పేసి, ప్రస్తుతానికి UAE దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో చాలా మంది మునుపెన్నడూ మేము ఇటువంటి వానలు చూడలేదని చెప్పేసి, అలాగే ఆల్ ఐన్ ప్రాంతంలోనే మనం చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వాహనాలు దెబ్బతిన్నాయి. అలాగే కొన్ని భవనాలు పాక్షికంగా కూడా దెబ్బతిన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి ఎవరైనా సరే యుఏఈలో నివసిస్తూ ఉన్న ప్రజలు బయటికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి యుఏఈలో ఉన్న మన తెలుగువారు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా డ్రైవర్ అన్నలు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.